జీవితం అంటే ఏంటో తెలియాలి అంటే పెద్ద పెద్ద పుస్తకాలేం చదవక్కర్లేదండి. ఈ మూడు ప్లేసెస్ కి వెళ్ళండి, మీకు జీవితం అంటే ఏంటో అర్థమైపోతుంది. అందులో నెంబర్ వన్ జైలు. ఒక్కసారి జైలుకి వెళ్ళి చూడండి, స్వేచ్ఛ అంటే ఏంటో మీకు బాగా తెలుస్తుంది. మనం ఎంత హాయిగా స్వేచ్ఛగా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలుగుతున్నాం. అలాగే స్వేచ్ఛ అంటే తిరగటం మాత్రమే కాదండి, స్వేచ్ఛ అంటే మన మీద మన హక్కు, మన సొంత నిర్ణయాన్ని మనం తీసుకోవటం. జీవితంలో స్వేచ్ఛ లేదు అంటే ఆ జీవితమే పెద్ద వేస్ట్ అండి. ఇంకా నెంబర్ టూ హాస్పిటల్స్. అవునండి, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చూడండి, ఆక్సిజన్ అందక, ఊపిరి అందక ఎంతో మంది గిలగిలా తన్నుకుంటూ ప్రాణాల కోసం కొట్టుమిట్టే వాళ్ళని చూస్తుంటే ఒక్క క్షణం ప్రాణం విలువేంటో, మన జీవితం విలువేంటో ఖచ్చితంగా అర్థమైపోతుంది. మనం బ్రతికున్నప్పుడు ఏం చెయ్యాలో అన్ని ఒక్కసారిగా గుర్తొస్తూ ఉంటాయి. మనం ఏం కోల్పోతున్నామో, ఎన్నో చేయాల్సిన పనులు ఆగిపోతున్నాయో, మనం బ్రతికున్నప్పుడే మనం ఎన్ని చేయాలో మనకు అప్పుడు గుర్తొస్తుంది. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చూడండి, ఆ పేషెంట్స్ని చూస్తే మీకు కూడా ప్రాణం విలువేంటో, జీవితం విలువేంటో, జీవితంలో మనం చేయాల్సిన పనులు ఎన్ని కోల్పోతున్నామో మీకే అర్థమవుతుంది. ఇక నెంబర్ త్రీ శ్మశానం. ఒక్కసారి శ్మశానానికి వెళ్ళి చూడండి, అక్కడ నిశ్శబ్దం తప్పితే ఇంకా ఏమీ ఉండదు, అంతా శూన్యం అనే విషయాన్ని మీకు అక్కడికి వెళ్ళేదాకా అర్థం కాదు. మనిషి జీవితం ఎంత తాత్కాలికమైనది, ఎంత సున్నితమైనది అనే విషయం మీకు అక్కడే అర్థమవుతుంది. మన గర్వం, డబ్బు, కోపం, పొగరు అన్నీ కూడా ఆ మట్టిలోనే కలిసిపోతాయి. చివరికి మనిషి చేతిలో నిలిచిపోయేది ఒకటేనండి, మంచి పేరు, మంచి పనులు. స్వేచ్ఛ పవిత్రం, ఆరోగ్యం అమూల్యం. మనిషి జీవితం చాలా చిన్నది కాబట్టి పూర్తిగా అనుభవించండి. ఎవరికి తోచినంత వారు సహాయం చేయండి, మంచి పనులు చేయండి, గర్వాన్ని పక్కన పెట్టండి, సంతోషాన్ని రేపటికి వాయిదా వేయకండి. ఎందుకంటే రేపటి రోజు మనకు ఉంటుందో లేదో కూడా తెలీదు. అసలైన సంపద ఏంటంటే ఈ రోజును మనం ఆస్వాదించడమే. ఇదేనండి జీవితం.